By birth you are a sinner అంటుంది Christianity. Every human being by birth is a sinner. ఇది బైబిల్ చెప్తున్నది.
జన్మతః వీళ్ళు పాపులను నమ్ముతారు, పుట్టుక నుండే మీరు పాపులను నమ్ముతారు, వీళ్ళ బైబిల్ ఇలా చెప్పింది అని. ఏమంటే అసలు మీరు వేదం ఎందుకు సరిగ్గా చదవట్లేదు? ఋగ్వేదంలో ఏడవ మండలం చాలా స్పష్టంగా ఎనభై ఆరవ సూక్తం ఐదో మంత్రంలో రాయబడింది కదా. చదువుతున్నాను చూడండి ఒకసారి. డైరెక్ట్గా నేను మీకు శ్రీమదాంధ్రవచన ఋగ్వేద సంహితలో నుండి మీతో మాట్లాడుతున్నాను. ఐదో మంత్రం చదువుతున్నాను చూడండి. వరుణా, మమ్మను పితృకమానుగ్రత ద్రోహము నుండి విడిపించుము, మా జీవితకాలమున మేము చేసిన దాని నుండి విడిపించుము అన్నాడు. అంటే పితరుల నుండి వస్తున్న పాపం మా మీదుంది, మమ్మల్ని విడిపించు అని అంటున్నాడు. మరి అది జన్మతః ఒకడు పుట్టిన తర్వాత నేనేం తప్పు చేశానండి, నాకెందుకు ఈ శిక్ష అంటే మీ తల్లిదండ్రులు చేసిన దానికి ఇది నీకు కలుగుతుంది అని చెప్పేవాళ్ళు కదా, పితరుల దోషమని. కాబట్టి పితరు నుండి మనకు సంక్రమించింది, ఒకని నుండి మనం అందరం పాపులమయ్యాం. మనుషులు ఎవ్వరు కూడా దాని నుంచి విడుదల పొందలేకపోతున్నారు. ఏ ధర్మశాస్త్రము కూడా దాన్ని నెరవేర్చలేకపోతుంది. అప్పుడు దేవుడే నరావతారిగా వచ్చి మన పక్షమున దాని అంతటిని నెరవేర్చి మనల్ని విడిపించెను అనేది బైబిల్ చెప్తుంది.